సమస్య 83. దేవుడెలాంటి వారిని రక్షిస్తాడు?
అనన్య భక్తితో భగవంతుణ్ణి నమ్మి సేవించేవారిని ఈ సంసార బంధాల నుంచి ఆయన సముద్ధరిస్తాడా?
తేషామహం సముద్ధర్తా మృత్యుః సంసారసాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశితచేతసాం.
తప్పకుండా అటువంటి పరమభక్తులను వాసభూయిష్టమైన సంసార సముద్రం నుంచి భగవంతుడు ముద్దరిస్తాడు. అయితే వారు సర్వకర్మలను భగవంతుని పాదపద్మాలలో సమర్పించి ఎల్లప్పుడూ భగవంతునిపైన ఆసక్తి కలిగిన మనస్సుతో ఆయన్నే ధ్యానించాలి. తను ఏ పని చేస్తున్నా, ఏ మాట మాట్లాడుతున్నా, ఏ ఆలోచన చేస్తున్నా దాన్ని దైవకృతంగా భావిస్తూ మూడు రకాల కర్మల్లోనూ భగవంతుణ్ణి స్మరిస్తూ మనస్సును ఆయనలోనే ఆవేశింపచేస్తే అటువంటి భక్తాగ్రేసరులను భగవంతుడు తనవారుగా భావించి తప్పక కాపాడుతాడు. సంసార యాతనలవి కంటవు. సంసార దుఃఖాంబుది నుంచి అలాంటి భక్తులను దేవుడే ఉదరిపాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.